కొద్ది రోజుల పరిచయం ప్రేమగా మారింది పెళ్లి కూడా చేసుకున్నాం అప్పటి నుంచి ఒక్కసారిగా కష్టాలన్నీ నా చుట్టుముట్టాయి అని అంటోంది నన్ను పెళ్లి చేసుకున్న వాడికి ఆల్రెడీ పెళ్ళైందని నువ్వెవరు అని నన్నే అడుగుతున్నాడు అని బాధపడుతోంది ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో అడిగి తెలుసుకుందాం ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే ప్రముఖ సైకియాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ తీసుకొచ్చాడు సార్ మేడం ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి నమస్తే ఏమనుకోకపోతే మీ కాల్కి ఏమైందో తెలుసుకోవచ్చా ఎందుకంటే మీరు అక్కడ నుండి రావడానికి పైకి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు బీపీ బీపీ హై వచ్చి కింద ఓకే చెప్పండి ఇక్కడికి ఏ సమస్యతో వచ్చారు మీరు మా ఆయన పెళ్లి అయిన తర్వాత కొన్ని రోజులు మంచిగా ఉన్నాడు తర్వాత ఒక టెన్ ఇయర్స్ ఉన్నాడు ఆ తర్వాత పెళ్ళయిన తర్వాత టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నారు మీదేంటి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారా లవ్ మ్యారేజ్ అందరికీ తెలుసు అందరికి తెలిసిన తర్వాతనే పెళ్లి జరిగింది చిన్నగా ఉన్నప్పుడు మా అక్క వాళ్ళ దగ్గర చదువుకుంటున్నాను ఓకే అక్క బావ దగ్గర వాళ్ళ యాక్సిడెంట్ లో స్పాట్ లో అక్క బావ చనిపోయినారు అయితే అక్కకు ముగ్గురు పిల్లలు ఓకే ఆ పిల్లలు నేను వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం ఇంట్లోనే ఉన్నాం అయితే ఆ పిల్ల ఇంట్లో కొన్ని బాగా సమస్యలు మతతోని వేధింపు అందరితో చాలా ప్రాబ్లమ్ అయి పిల్లలను తీసుకొని బయటకు అనమాట అంటే మీ పేరెంట్స్ ఏంటి మరి పరిస్థితి మా అమ్మ నా దగ్గరనే ఉంది అమ్మ అమ్మ కూడా మా నాన్న లేడు మీ అక్క వాళ్ళు వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉంటారు వాళ్ళ యాక్సిడెంట్ లో చనిపోయారు వాళ్ళ ముగ్గురు పిల్లలు నానమ్మ తాతయ్య దగ్గర ఉంటారు మీరు కూడా అక్కడే ఉన్నారు ఎన్ని రోజులు ఉన్నారు ఎన్ని నెలలు ఉన్నారు అక్కడ చాలా సంవత్సరాలు అదేంటి వాళ్ళ ఇంట్లో మీరు మా అక్క దగ్గర అక్కడ ఉండే చదువుకున్నారు కాబట్టి మీ అక్క బావ చనిపోయిన తర్వాత కూడా పిల్లలతో పాటు కొన్ని రోజులు అక్కడే ఉన్నారు ఉన్న తర్వాత వాళ్ళ కష్టాలు పడలేక మీరు మీ పిల్ల ఆ పిల్లల్ని తీసుకుని వచ్చేసారా వాళ్ళు పంపించారా పిన్నితో పిల్లల్ని పిన్ని అవుతావు కదా పిల్లలకి చాలా సతా ఇంకొక కోడలు పిల్లల్ని వాళ్ళని చూసుకుంటా మమ్మల్ని చూసేది కాదనమాట మరి ఏమైనా ప్రాపర్టీ సెటిల్మెంట్లు ఏమైనా చేసుకున్నారా ఏమీ చేసుకోలేదు కష్టాలు పడలేక పిల్లల్ని తీసుకొని వచ్చేసారు వచ్చి మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళారు మమ్మ దగ్గరికి వెళ్ళిన మమ్మని కూడా తీసుకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్ లోనే ఉన్నాము మీరు మీరు జాబ్ చేసే వాళ్ళ అప్పట్లో ఎన్ని సంవత్సరాల క్రితం స్టోరీ ఇది ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ స్టోరీ టెన్ ఇయర్స్ తర్వాత ఈయన హైదరాబాద్కి రాగానే ఆయన పరిచయం అయితే పెళ్లి అయింది ఈయనతో పెళ్లి అయిన తర్వాత ఒక టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నాడు ఆయన పరిచయం మీకు థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ టైంలో మీకు అతను పరిచయం అయ్యాడు టెన్ ఇయర్స్ తర్వాత మీరు కష్టపడేదో అట్లా నడిపిస్తుంటే జాబ్ చేస్తూ ఉండేవాళ్ళ జాబ్ ఈయన అట్లా పరిచయం మీకు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక రోజు ఇట్లనే పరిచయం వేరే నా దగ్గర ఒక ఆటో అతను ఉండట నేను అప్పుడు లో కొ సింగర్ గా చేసిన అయితే అప్పుడు ఆటో డ్రైవర్ ఉండే ఆయన దిక్కెళ్ళి ఆయన పరిచయం అయిండు అయితే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి రేట్ రేటింగ్ ఎక్కువ అయ్యి పట్టేసుకుంటుంటే అప్పుడు లేక చెన్నైకి వెళ్ళిపోదాం అని వెళ్ళిపోతుంటే నన్ను ఆపేసింది అనమాట ఈయన పరిచయం అయ్యి అప్పుడే అతను బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా అతను పెళ్లి అయిందా అంతకుముందు పెళ్లి కాలేదని చెప్పిండు కానీ పెళ్లి అయ్యింది కాదని నాకు తెలియదు మమ్మీ ఉందని తెలుసు వాళ్ళ మమ్మీ వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు నువ్వైతే మాత్రం పెళ్లి కాలేదు అన్నట్టు చెప్పిండు అతను చెప్పాడు మీరు అలాగే అనుకున్నారు ఇంకేం ఎంక్వైరీ ఏం చేయలేదు అతని బ్యాక్గ్రౌండ్ అతనికి ఓన్లీ ఒక మదర్ ఉన్నారు అంతే మమ్మీ నలుగురు అన్నదమ్ములు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు తర్వాత అదే టెన్ ఇయర్స్ తర్వాత ఇంకా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి ఈయనతో కూడా లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజా మీరు ఇద్దరే లవ్ మ్యారేజ్ చేసుకున్నారా పెళ్లి మీరు ఇద్దరే చేసుకున్నారా రెండు కుటుంబ సభ్యులు ఉన్నారా లేరు మ్యామ్ మా తరపు నుంచి అందరు ఉన్నారు అతని తరఫు నుంచి ఎవరు రాలా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ ఇద్దరు అన్నలు వచ్చిండ్రు సీక్రెట్ గా అమ్మ రాలేదా వాళ్ళ అమ్మ రాలేదా రాలేదు తర్వాత ఈయన ప్రాబ్లమ్స్ స్టార్ట్ చేసిండ్రు ఇంకా టెన్ ఇయర్స్ మంచిగా ఆ తర్వాత మెల్ల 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 టెన్ ఇయర్స్ మంచిగా ఉన్నాడు కదా పిల్లలు పుట్టలేదా మీకు ఆపరేషన్ చేసుకున్నా మ్యామ్ ఈ పిల్లలే ముగ్గురు ఉన్నారు నాకు దానికి మీ ఆయన ఒప్పుకున్నాడు ఒప్పుకొని చేసుకున్నాడు మ్యామ్ నీకు సొంత పిల్లలు అవసరంలా మీ అక్క పిల్లలు ఉంటే పిల్లలు అనుకున్నావు దాన్ని మీ ఆయన కూడా యాక్సెప్ట్ చేసాడు నమ్మేశావా వాళ్ళని వాళ్ళని కూడా ఒప్పుకున్నాడు కాబట్టి కొంచెం నీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ ఎప్పుడూ అయిందమ్మా అంటే బిఫోర్ ఈ పరిచయం ముందు అయిందా లేదంటే త్రూ దిస్ మ్యారేజ్ ముందే సో నీకు పిల్లలు పుట్టరు అనేది నువ్వు అతనికి చెప్పి అతను కూడా అది యాక్సెప్ట్ చేశాడు ఈ పిల్లల్నే మన పిల్లలను అనుకున్నాడు తను బిఫోర్ మ్యారేజే నువ్వు ఆపరేషన్ చేంజ్ పిల్లలు పుట్టకుండా జలగమ్మా ఎందుకు అంటే ఈ పిల్లల్ని కాకుండా వేరే పిల్లలు వస్తే కనుక వీళ్ళు సౌత్ పిల్లలు అవుతారని భయం అదొకటి మళ్ళీ నాకు కూడా ప్రాబ్లమ్స్ అయితే అని వద్దనుకున్నా అరే నీకు నువ్వే అలడేషన్ డెసిషన్ తీసేసుకుంటావు అంటే పెళ్ళికి ముందే అసలు ఏమి ముందే మీరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అంటే అసలు మీ మమ్మీ ఎలా ఒప్పుకున్నారు ఏదైనా తప్పు జరిగిందంటే నాకు ప్రాబ్లం అవుతుంది కదా మ్యామ్ అట్లానే వద్దనుకున్నా సో ఇతను మిమ్మల్ని మీ క్యారెక్టర్ అన్ని నచ్చి పిల్లలు ఉన్నా కూడా నచ్చి నచ్చి చేసుకున్నాడు ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు వద్దు వదిలేసి ఇంకా వదిలేసి పదేళ్ళు బాగానే ఉన్నారుగా తర్వాత ఏం కష్టమైంది తర్వాత ఈ పదేళ్ళ క్రితం ఏం కష్టమైంది మీ ట్వంటీ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్ లో పదేళ్ళు బాగానే ఉన్నారు మీ మిమ్మల్ని కుటుంబాన్ని పోషించాడా పోషించలే టెన్ ఇయర్స్ వరకు బాగానే ఉంది మీరేంటో అన్ని తెలిసి పెళ్లి చేసుకున్నాడు పదేళ్ళు బాగానే ఉన్నాడు తర్వాత నుంచి ఏమైంది అసలు గొడవ రావడానికి కారణం ఏంటి పదేళ్ల క్రితం ఎందుకు విడిపోయారు మీ ఇద్దరు అప్పుడు చెప్పిన మ్యారేజ్ అయ్యిందని ఇంటికి ఇంటికి రాకపోవడము నైట్లలో కూడా రాకపోవడము సరిగా చూడకపోవడము ఇచ్చేది కూడా ఇవ్వకుండా నాకేమో ఈ ముగ్గురు పిల్లలు నేను ఇక్కడ ఎక్కువ చూసుకోవాలి ఆయన ఎక్కువ పట్టించుకోలేదు ఉన్నా ఉన్నా అంటే ఉన్నా ఇచ్చిందంటే ఇచ్చింది ఆయన ఎక్కువ ఫోర్స్ చేయలేదు ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఆయన ఎక్కువ పట్టించుకోక మీ పెళ్ళయిన తర్వాత అతనికి ఇంటి దగ్గర పెళ్ళి అయిందా ముందు తెలియదు మేడం నాకైతే పెళ్లి కాలేదని చెప్పిండు ఒక నాకంటే ముందే ఉంటే ఒకవేళ నన్ను ఎందుకు ఆ పదేళ్ళ వరకు కూడా డైలీ ఇంటికి ఉండేవాళ్ళ ఆ తర్వాత అయినట్టు అనుమానం టెన్ ఇయర్స్ అంటే చేసుకున్న దగ్గర తర్వాత నుంచి స్టార్ట్ అయింది అనుమానం అంటే ఇంకా ఆ తర్వాతనే స్టార్ట్ అయింది కాబట్టి మెల్లమెల్లే తెలిసి అతనికి సంవత్సరాల్లో ఏమైనా ఉన్నాయా లేదు సార్ చేసేవాడు ఏంటంటే టెన్ ఇయర్స్ ప్రయాణాన్ని మీరు కట్టే కొట్టే తెచ్చేయన్నట్టు చెప్తున్నారు టెన్ ఇయర్స్ పాటు ఏం జరిగింది ఇద్దరు ఇద్దరు ఒకళ్ళు ఒక అమ్మ చూడు ఏదన్నా నిజాలు పలకండి ఓకే కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు బాధపడుతున్నారు అంతవరకు మాకు అర్థమవుతుంది కానీ ఎంత బాధపడుతున్నారో అంత నిజాలు నీ వర్జనే కాకుండా అతని వర్జన్ కూడా నువ్వు మాకు చెప్పాలి అప్పుడే మేము తెలిసిపోతుంది మాకు ఓకే ఈ టెన్ ఇయర్స్ పాటు మీ ప్రయాణం సాఫీగా జరిగిందా ఏం ఉద్యోగం చేసేవాడు అతనికి ఏమైనా తిరుగుళ్ళు ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయో టెన్ ఇయర్స్ పాటు మీరు ఏం పని చేసేవారు

ఈ పదేళ్ళు విడిపోయిన తర్వాత కూడా జాబులు చేస్తున్నారు ఆ మరి మీ అంత ముందు ఇలాగే ఉన్నారా ఇప్పుడే ఆరోగ్యం ఇట్లా డాక్టర్ టూ ఇయర్స్ అవుతుంది టూ ఇయర్స్ ఏమైంది మీకు అంత వీక్ హై బీపీ వచ్చి నైట్ నైట్ పడిపోయినా మ్యామ్ పడిపోయినాక పెరాలిసిస్ లాగా వచ్చింది రైట్ అండ్ రైట్ లెగ్ పని చేయట్లేదు అతను వచ్చాడా తెలిసినాక చూసిపోయి దొంగతనంగా చూసిపోయినా కానీ రాలేదు దొంగతనంగా ఎందుకు మీరంటే ప్రేమ ఇప్పుడు ప్రేమ లేదు మ్యామ్ దొంగతనం ఎందుకు వచ్చి చూసి వెళ్ళాలి వాళ్ళ వాళ్ళకి కానీ తెలియకుండా మా వాళ్ళకి కానీ ఇప్పుడు ఇప్పుడు దొంగతనం వచ్చి చూసిపోవడం చేయడం అయితుంది కానీ అంతకు ముందు వచ్చిండు అందరు ఇండ్లలోకి వచ్చిండు అన్నీ అయినాయి కానీ ఇప్పుడే నన్ను రోడ్డు మీద వదిలేసి పోయిండు పదేళ్ల క్రితమే వదిలేసాడు రోడ్డు మీద ఇప్పుడు కాదు హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851